ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లకు డిఆర్ త్వరలో పెరగనుంది. ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘంతో ఆనందంలో ఉన్న ఉద్యోగులకు త్వరలో డిఏ పెంపు రూపంలో మరో శుభవార్త అందనుంది. ఈసారి మూడు నుంచి నాలుగు శాతం డిఏ పెరగవచ్చని తెలుస్తుంది. ఏడవ వేతన సంఘం ప్రకారం ప్రతి ఏటా రెండుసార్లు జనవరి, జూలై నెలల్లో డిఏ, డిఆర్ పెంపు ఉంటుంది. కేంద్ర కార్మిక శాఖ జారీ చేసే ఏఐసిపిఐ ఇండెక్స్ ఆధారంగా ఇది నిర్ణయమవుతుంది. ప్రస్తుతం జనవరి నెల డిఏ, డిఆర్ ప్రకటన కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదురుచూస్తున్నారు. ఈ ప్రకటన హోలీ నాటికి అంటే మార్చి నెలలో ఉండవచ్చు. మార్చి నెలలో ప్రకటించిన జనవరి, ఫిబ్రవరి ఎరియర్స్తో కలిపి మార్చి నెల జీతంతో అందుకోనున్నారు. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో జనవరి, జూలై రెండుసార్లు కలిపి ఏడు శాతం డిఏ పెరిగింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు డిఏ, డిఆర్ యాభై మూడు శాతం అందుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్తది అందుబాటులోకి రానుంది. జూలై నుంచి డిసెంబర్ వరకు ఉన్న ఏఐసిపిఐ ఇండెక్స్ ఆధారంగా జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ ఎంత అనేది ఉంటుంది. జూలై నుంచి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏఐసిపిఐ స్కోర్ నూట నలభై నాలుగు పాయింట్ ఐదు పాయింట్లకు డిఏ స్కోరు యాభై ఐదు పాయింట్ జీరో ఐదు శాతానికి చేరుకుంది. డిసెంబర్ గుణాంకాలు ఇంకా వెలువడాల్సి ఉంది. అందుకే హోలీ నాటికి డిఏ, డిఆర్ ప్రకటన మూడు నుంచి నాలుగు శాతం ఉండవచ్చని అంచనా. అదే జరిగితే డిఏ యాభై మూడు శాతం నుంచి యాభై ఏడు శాతానికి చేరుతుంది. డిఏ, డిఆర్ పెంపుతో నలభై ఎనిమిది లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది. పద్దెనిమిది వేల కనీస వేతనం అందుకుంటున్న ఉద్యోగులకు డిఏ మూడు శాతం పెరిగితే నెలకు ఐదు వందల నలభై రూపాయల జీతం పెరుగుతుంది. అదే రెండు లక్షల యాభై వేలు గరిష్ట వేతనం అందుకునే వారికి ఏడు వేల ఐదు వందలు జీతం పెరుగుతుంది. ఇక పెన్షనర్లకు అయితే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల ఏడు వందల రూపాయల వరకు పెరుగుతుంది. అందుకే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు డిఏ, డిఆర్ పెంపు కోసం ఎదురు చూస్తున్నారు.